ఈసారి మాత్రం కేసీఆర్ ఓటే రా ఓటేమని వచ్చినా రాకుండా ఊరు ఊరు తిరగకుండా కానీ ఇంటికాడ కుర్చీ మీద కూర్చుంటే ఓటేస్తారు లోకం. కుర్చీ మీద కూర్చుంటే లోటు పంపితే ఆయనకు ఓటేస్తారు, ఆయనకు ఆయన గెలుస్తాడు. ఆయన గెలిస్తే కాలం అవుతుంది. మళ్ళా మళ్ళా వాగులు నట్టాయి, చెరువు నిండుతాయి, లోకం పచ్చదనం ఉంటుంది. ఒక్క మడి లేకుండా కూడా దున్ని అన్ని దున్ని పారదెంగుతారు, నాటు పెడతారు, పొలాలు కూడా నాటు పెడతారు. అవునా, రెండు ఎకరాలు ఎండిపోయింది, ఇప్పుడు ఎట్లా పెట్టాలి, మూడు కుటుంబాలు ఎట్లా బతకాలని ఏడుస్తున్నాం మేము. భూమి తల్లి ఏడుస్తుంది, వేసిన పంట ఎండిపోయింది కదా ఏం తింటామని భూమి తల్లి ఏడుస్తుంది. వానికి ఇంత కూడా శ్రమ లేదు, ఆయన ఇంత కూడా అయ్యో అనిపిస్తలేదు ఆయనకు. ఆయనే చూసుకుంటారు, ముగ్గురు నలుగురు ఉన్నారు వాళ్ళు, వాళ్ళు వాళ్ళే మాట్లాడుకుంటారు ఆడ కూర్చొని. ఇంకా కేసీఆర్ ఏమైనా మాట్లాడితే అడ్డం పోతాడు, అడ్డం పోయి ఆయనకు ఏ కోపం రావాలని గెలిగిస్తాడు. అట్లాంటి కాంగ్రెస్ వచ్చింది మనకు. మనం మంచిగా బతాం, హాయిగా బతాం. మనకి ఇంత పాపం చేసిండే కాంగ్రెస్, అట్లా చేసుడు ఇప్పుడు కాంగ్రెస్. ఆయన మాట్లాడతాడు కదా, ఇంకా చిన్నగా మాట్లాడాడు. టీవీలో చూసినా మొన్న, ఎంత గరంగా మాట్లాడుతుండు, ఒక్క పని చేయలే కానీ కోపం వస్తుంది నాకు. ఏ ఆ టీవీ బంద్ చేయని చెప్పి మా కొడుకుకు, టీవీ ఎందుకు పెట్టా, బంద్ చేయి బంద్ చేయి బాగా తిట్టాను నేను. ఆ టీవీలో మాట్లాడుతాడు, చక్కదనం చెప్పుకుంటాడు, ఆయన పెద్ద బాగా పెగ్గేది చెప్పుకుంటాడు. కానీ నరులు అందరు ఏడుస్తున్నారు, లోకం ఏడుస్తుంది, భూమి తల్లి ఏడుస్తుంది, వాని ముఖాన కాలం లేదు. ఆ రెండు వేల పింఛన్ గతి చేసిండు, ఆ నాలుగు వేలు ఇస్తాడంటే నమ్మిరు లోకం, ఎడ్డి లోకం అయిపోయింది. అందరు ఓటు వాడికి వేసిరు. వాడు గెలిస్తే ఇవాళ ఆ వాన మీద కూసుడు, మీద అంత కూసుడు, అక్కడ పోయి చూసి మాట్లాడతాడు.